తల నుంచి వెంటితే ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభా, జీవగల నాయన, జీవాధిపతి, నీ బంగారు పాదాలకు వందనాలు యేసయ్యా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ స్తోత్రం. మీరు ప్రేమించి మరొక దినాన్ని నీ ఉచిత కృప ద్వారా మీరు మాకు దయచేసినందు బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం. ఎందుకంటే నాయన, నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి తండ్రి, అయ్యా నీ వాక్యం విని కృప చేత మమ్మల్ని నింపుతున్నందు బట్టి నీ పాదాలకు సంపూర్ణ మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే కలుగును గాక. ఎప్పటిలాగా మీరే దిగి వచ్చి మీరు మా అందరితో మాట్లాడి దర్శించి మహిమ కలిగిన నీ కార్యాలు చేయండి. వినగల చెవి, గ్రహించగల మనస్సు ప్రతి బిడ్డకు దయచి నీ అద్భుత ఆశ్చర్య కార్యాలు ఈ కార్యక్రమం చూస్తుండగా జరిగించి మీరే మహిమ పొందమని అయ్యా సంపూర్తిగా ముందున్న సమయంలో తోడే నడిపించి మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందమని యేసయ్య అద్వితీయ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. రెండు వల్ల నిజంగా ఈ దినపు వాక్యాన్ని మనం చూద్దాం. ఫిలిష్తీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూద్దాం.
దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
ఇక్కడ చూస్తే దేవుడు చెప్తున్న ఒక మాట మనకు కనబడడం ప్రారంభిస్తుంది. ఏమని అంటే దేవుడు చెప్తున్న మాట, దేనిని గురించి చింతపడకుడి, కానీ ఏం చేయాలంట? ప్రార్థన చేయడం ప్రారంభించాలి అంట. అనేక సార్లు దేవుని నమ్ముకున్న బిడ్డలు, విశ్వాసులు ఏ రీతిగా ఉంటారు అంటే, ఆ సమస్యను, వచ్చిన సమస్యను పట్టుకొని ఆలోచిస్తూ ఎందుకు వచ్చింది, లేకపోతే ఎందుకు నా జీవితంలో ఇది అనుమతించబడింది అన్న ఆలోచన, చింత కలిగి ఆ రీతిగా ముందుకు వెళ్తూ ఉంటారే కానీ ఎప్పుడు కూడా ప్రేమైన వాళ్ళరా మరి ప్రార్థన చేసేవారిగా ఉండరు అనేక సార్లు, అనేక సార్లు. అందుకే నిజంగా బైబిల్లో రాయబడిన మాట, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది అన్న మాట కనబడడం ప్రారంభిస్తూ ఉంటుంది. అందుకే మనం బైబిల్ ఎక్కువగా చదివినప్పుడు దేవుడు ఏ రీతిగా మాట్లాడతాడు అనేది మనకి అర్థం కావడం ప్రారంభమవుతుంది ప్రేమైన వాళ్ళ. ఇక్కడ కూడా దేవుడు చెప్తున్నాడు, దేనిని గురించి చింతపడకుడి. సమస్య అనేది అప్పుడు వస్తుంది, తర్వాత వెళ్తుంది. అయితే నిజంగా ఈ సమస్య ఎందుకు వచ్చింది అన్న ఆలోచన కాదు, కానీ దేవుడు కోరుకుంటున్నది ఏది అంటే మనం ప్రార్థన చేసేవారిగా ఉండాలా అనేది ప్రభు యొక్క ఉద్దేశమై ఉన్నది ప్రేమైన వాళ్ళరా. హల్లెలూయా. నిజంగా ఇక్కడ చూద్దాం ఆయా వ్యక్తుల జీవితాల్లో కలిగిన సమస్యలు. సో వారు చింతపడ్డారా, లేకపోతే ప్రార్థన చేశారా, లేకపోతే తద్వారా వారు పొందుకున్న మేలు ఏంటో ఈ దినపు వాక్య భాగం నుంచి మనం చూడడం ప్రారంభిద్దాం ప్రేమైన వాళ్ళరా. మార్కు సువార్త 1వ అధ్యాయము 40, 41 వచనాలు చదువుదాం.
ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పెను.
ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది, ఒక కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. వచ్చి ఏం చెప్తున్నాడంటే, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అని చెప్పినట్లుగా ఇక్కడ మనం చూడడం ప్రారంభిస్తాం. ప్రేమైన వలన సాధారణంగా ఆ వ్యక్తి ఏమనుకోవాలి అంటే, నిజంగా ఈ కుష్ఠరోగం నాకెందుకు వచ్చింది, దీని ద్వారా నేను ఎందుకు ఇంత బాధపడుతున్నాను, ఎందుకు నా కుటుంబంతో నేను కలిసి ఉండలేకపోతున్నాను, కాబట్టి రకరకాల ఆలోచనలు. ఇక కుష్ఠరోగం వచ్చింది, ఇక నీ జీవితం ఇంతే అనే తలంపు మరొక వైపు. ఇంకొక తలంపు ఏంటి అంటే, ఆయన నాకే ఎందుకు వచ్చింది, ఇప్పుడు నేను సమాజంలోకి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కదా అన్న తలంపులు. నిజంగా ఆ వ్యక్తి ఆ రీతిగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఏముండాలి అంటే ప్రేమ వల్ల కృంగిపోయే వ్యక్తిగా ఉండాలి ప్రేమ వల్ల. అంతే కదా. నిజంగా చూసుకున్నప్పుడు, లేకపోతే ఏవైతే శరీర అవయవాలు ఆ కుష్ఠ వ్యాధి తినివేసి ఉంటుండగా అది చూసుకున్నప్పుడల్లా నిజంగా నాకు అనిపిస్తుంది ఎంతగా ఆ వ్యక్తి చింతపడి ఉండాలి అంటే మనం మాటల్లో చెప్పలేనంత. ఎందుకు ఆ మాట చెప్తున్నాను అంటే ప్రేమల వల్ల, తన శరీరంలో ఒకప్పుడు ఉన్న అవయవము ఇప్పుడు కనబడకుండా కనుమరుగు అవుతూ ఉంటుంది. డే బై డే జరుగుతున్న కొలది ఏ రీతిగా ఉంటుంది అంటే, నిజంగా ప్రేమైన వల్ల ఒకవేళ చేతి వేళ్ళకే ఒకవేళ కుష్టు వచ్చి ఉంటే నిజంగా ఆ వేళ్ళు అతనికి కనపడకుండా వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు ఆ వ్యక్తి ఎంతగా కృంగిపోవాలి. ఒకప్పుడు నా చేయి చూచినప్పుడు నా చేతి వేళ్ళు బాగా ఉండేవి, ఇప్పుడు అవి చిక్కిపోతున్నాయి, లేకపోతే తగ్గిపోయి ఉన్నాయి, లేకపోతే చీము గారుతూ ఉంది, రక్తము గారుతూ ఉంది. ఒకవేళ నా కాళ్ళు వేళ్ళు ఒకప్పుడు బాగా ఉండేవి, ఇప్పుడు అవి తగ్గిపోతున్నాయి. నిజంగా ఇవి చూసినప్పుడల్లా అవి తగ్గిపోతున్న కొలది ఏ రీతిగా ఉంటుంది అంటే భయం అధికమవుతూ ఉండాలి, చింత అధికమవుతూ ఉండాలి. ఇంకానా ఒకవేళ కొద్దిగా తినివేసినప్పుడు చూసినప్పుడు అయ్యో ఇంత పోయిందే, కొద్ది రోజుల తర్వాత ఇంకా ప్రేమైన వాళ్ళ ఎంతగా ఆ వ్యక్తి మానసికంగా కృంగిపోయి ఉండాలి, ఎంతగా చింతపడాలి అంటే మాటల్లో చెప్పలేనంత. అయితే ఆ వ్యక్తికి ఒకవేళ ఎంత బాధ ఉందో అది బైబిల్ గ్రంథంలో కనబడదు. కానీ అయితే దేవుడు ఆ వ్యక్తి ఏమని చెప్తున్నాడంటే, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిగా చేయగలవు. ఇంత భయంకరమైన పరిస్థితుల్లో కృంగిపోయి ఎక్కడ ఊరెళ్ళపట పడిపోవలసిన వ్యక్తి ఆ రీతిగా లేడు. కానీ యేసు ప్రభు దగ్గరికి వచ్చి ప్రార్థన చేసినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. వెంటనే యేసు ప్రభు ఆ వ్యక్తిని బాగు చేసినట్టుగా కూడా మనం చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వలన. హల్లెలూయా. అందుకే దేవుడు చెప్తున్న మాట, మనం కూర్చొని ఇది ఎందుకు వచ్చింది అని ఆలోచించేదానికి కాదంట ప్రేమ వలన. దేవుని దగ్గరికి వెళ్ళి ఎంత వెళ్ళిపోయింది చూడండి అని చెప్పి, ఒకవేళ యేసుప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నా చేయి చూడు ఎంతగా వెళ్ళిపోయిందో, నువ్వేమైనా బాగు చేయగలుగుతావా లేదా, అట్లా కాదు ప్రేమైన వాళ్ళ. ఈ బాధ ఏం చెప్పాలి, కుష్ఠరోగి వచ్చి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధుడిగా చేయగలవు అంటే, నువ్వు అంటే దేవుని దగ్గరికి ఆ వ్యక్తి ఏ రీతిగా వస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. అనేక సార్లు క్రైస్తవులుగా పిలువబడుతున్న, లేకపోతే దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న బిడ్డలు ఏ రీతిగా ఉంటారంటే, ప్రార్థన పక్కన పెట్టి మిగిలినటన్నీ జరుగుతూ ఉంటాయి ప్రేమల వల్ల. పక్కన వారు వస్తే చూడండి ఒకప్పుడు నా పరిస్థితి ఈ రీతిగా ఉంది, ఈ రీతిగా రకరకాలుగా చెప్తూ ఉంటారు. కానీ వారి జీవితాల్లో ఎన్నడూ కూడా ప్రార్థన అనే దాని మీదకి వెళ్లకుండా ఉంటారు ప్రేమల వల్ల. అందుకే దేవుడు చెప్తున్న మాట, అయ్యా నీ జీవితంలో ఎంత అయింది అని చూసి నువ్వు బాధపడే వ్యక్తిగా కాదు, నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండు. తద్వారా ఏమవుతుంది అంటే, బైబిల్ గ్రంథంలో మనం చూడడం ప్రారంభిద్దాం. అదే మార్కు సువార్త 2వ అధ్యాయం 42వ వచనం కూడా మనం చదువుకుందాం.
వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయెను.
హల్లెలూయా. ఇక్కడ చూస్తే ఎంత పోయింది ఎంత పోయింది అని ఆలోచించుకుంటూ మనుషులతో మాట్లాడుతూ ఉంటే ఇంకా కొంచెం పెరిగి వెళ్ళిపోయేదేమో ప్రేమ వల్ల. అయితే ఆ వ్యక్తి ఆ రీతిగా చింతపడకుండా దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేయడం వల్ల ఏమైంది? నిజంగా నాకు అనిపిస్తుంది చింత యావత్తు తొలగిపోవడం ప్రారంభమైంది. ఎందుకంటే కుష్ఠరోగం అతని విడిచి వెళ్ళిపోయాను అని బైబిల్లో రాయబడి ఉంటుంది ప్రేమైన వలన. హల్లెలూయా. అందుకే దేవుడు చెప్తున్న మాట, మనకున్న సమస్య ఎంత తీవ్రతమైనది, ఎంత భయంకరమైనది అని ఆలోచించటానికి కాదు, మనము దాన్ని ఆలోచించడం కాదు. దేవుడు చెప్తున్న మాట, మీ చింత పడకుడి కానీ ప్రార్థన చేయుడి. దేని గురించి చింతపడకండి, మరి చేయవలసిందల్లా ప్రార్థన చేయండి. ఎప్పుడైతే మనం ప్రార్థన చేసే వ్యక్తులుగా ఉండడం ప్రారంభిస్తామో ఆటోమేటిక్గా ప్రేమైన వల్ల మన జీవితంలో ఉన్న శ్రమ మన జీవితాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం ప్రారంభిస్తుంది. అనేక మంది జీవితాల్లో అనేక సంవత్సరాలుగా నిజంగా ఏ రీతిగా ఉంటారంటే నిట్టూర్పులు విడిచేవారిగా ఉంటారు. అందుకే దేవుడు చెప్తున్న మాట, అయ్యా నీ సమస్యను చూసి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, అయితే నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. అయ్యో ఇన్ని దినాలైందా, ఇంతగా చీము గారింది, ఇంతగా నా అవయవాలు కొరక తినబడ్డాయి. కాదు కాదు, నువ్వు ప్రార్థన దేని గురించి, నీ పోయిన ఏలు గురించి ఆలోచించొద్దు. అయితే నువ్వు ప్రార్థన చేసేవారిగా ఉంటే ఏమవుతుంది? నువ్వు పొందుకునే వారిగా ఉండడం ప్రారంభిస్తారంట ప్రేమ వల్ల. హల్లెలూయా. అంటే దేవుడు చెప్తున్న మాట ఏదైతే అనేక సార్లు మన జీవితాలలో ప్రేమ వల్ల పోగొట్టుకున్న వాటిని అనేకం ఉంటాయి. కాబట్టి దేవుడు చెప్తున్న మాట దాని గురించి ఆలోచించొద్దు, లేకపోతే చింతపడొద్దు. అయితే నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా అయితే తిరిగి తిరిగి మనం పొందుకునే వారిగా ఉండడం ప్రారంభిస్తాం ప్రేమ వలన. హల్లెలూయా. ఇంకొక వ్యక్తి జీవితంలో మరి కుటుంబ జీవితంలో జరిగిన మరొక అద్భుతాన్ని, నిజంగా ఎంతటి భయంకరమైన పరిస్థితులు గుండా వాళ్ళు వెళ్ళారు, తద్వారా వారు పొందిన మేలు, తర్వాత వారు ప్రార్థన చేసినాక పొందిన మేలు అంటే కూడా మనం చూడడం ప్రారంభిద్దాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం ప్రేమైన వలన.
ద్రాక్షారసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా,
ఇక్కడ చూస్తే ప్రేమైన వలన రాయబడిన మాట, యేసు ప్రభు ఆయన శిష్యులు ఆ పెళ్లికి పిలువబడి అన్న మాట ఇక్కడ రాయబడి ఉంటుంది. ఆ తర్వాత ఆ పెళ్లి జరుగుతుండగా ఆల్ ఆఫ్ ఎ సడన్ ఏమైపోయింది? ద్రాక్ష రసం అయిపోయింది అంటారు ప్రేమైన వాళ్ళ. ఇంకా ఎంత టెన్షన్ ఉంటుందో చూడండి. ఎందుకంటే సాధారణంగా ఏ చిన్న తప్పు జరిగినా దాని మాస్ పబ్లిసిటీ జరిగే దినాలు ప్రేమైన వాళ్ళ. కాబట్టి ఇప్పుడు నాకు అనిపిస్తుంది వారి జీవితంలో ఎంత భయంకరమైన సమస్య. అదే ఏమంటారు, అంత చేతగాని వాడు ఎన్ని రోజులు ఎందుకు పెట్టుకోవాలి, లేకపోతే ఇంతమందిని ఎందుకు పిలవాలి, ఇక రకరకాల కామెంట్స్ ప్రేమైన వాళ్ళ ఎంత భయంకరంగా ఉంటాయి అంటే అంత భయంకరంగా ఉంటాయి. పెళ్ళి బాగా జరిగిందండి, కానీ అంటే ఇప్పుడు చెప్పండి ఏంటో అని ఈ పక్కన వారు యాంగ్జైటీగా అడుగుతారు ప్రియమైన. అప్పుడు చెప్తారు పెళ్లిలో ఈ రీతిగా సర్వ్ చేయలేకపోయారు. నిజంగా నాకు అనిపిస్తుంది, అదేంటి యేసు ప్రభువుని పిలిచాము, వాళ్ళ తల్లి ఉంది, అందరూ ఉన్నారు, ఇప్పుడు ద్రాక్షారసం అయిపోయింది. ఇక ఏమి ఎటు నిజంగా చెప్పాలి అంటే దిక్కుతోచని పరిస్థితి. ఎందుకు ఇట్లా జరిగింది, ఇంకా ఎందుకు మా పెళ్లిలో ఈ రీతిగా జరిగింది, ఇప్పుడు మా పరిస్థితి ఏంటి, ఇక్కడ ప్రజలు చూసి ఏమనుకుంటారు, లేకపోతే కానాలో ఎంత జనం ఉంటారో అంతమంది ఏమనుకుంటారు, ఈ రీతిగా చింతపడాల్సింది పోయి ఏమాత్రం మరి మనం చింతపడకుండా వెళ్ళి యేసు ప్రభు చెప్పినట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం. నిజంగా ఒక వ్యక్తి చూస్తే ప్రేమ వల్ల భయం కల్పించే పరిస్థితి, ప్రార్థనకి ఏమాత్రమైన అనుకూలంగా ఉందా అంటే అనుకూలం లేని పరిస్థితి అని చెప్పవచ్చు. ఎందుకంటే తన కళ్ళ ముందు కనబడుతున్నది అవమానమే ప్రేమైన వలన. అయ్యో ఇంత అవమానమా అని కృంగిపోకుండా, లేకపోతే చింతపడి ఎందుకు ఇట్లా జరిగింది, ఎందుకు ద్రాక్ష సడన్గా అయిపోయింది, ఎంత మేము ప్రిపరేషన్తో ఉన్న ఈ ఆలోచనలు కాదు. కానీ వారు ఏం చేస్తున్నారు, దేని గురించి దేవుడు చెప్పిన మాట ప్రకారం చింతపడకుండా యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. ఆ తర్వాత దేవుడు చేసిన అద్భుతాన్ని కూడా మనం చూడడం ప్రారంభిద్దాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 9-10 వచనాలను మనం చదువుకుందాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 9-10 వచనాలు. ఆ ద్రాక్షారసములు ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయిన కనుక ద్రాక్షారసమైన నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెళ్లి కుమారుని పిలిచి, ప్రతివాడు మొదట మంచి ద్రాక్షారసం పోసి జనులు మత్తులుగా ఉన్నప్పుడు జబ్బురసం పోయును, నీవైతే ఇదివరకు మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పెను. ఇక్కడ చూస్తే ప్రేమైన వాళ్ళరా, విందు ప్రధాని పిలిచి పొగుడుతూ ఉన్నాడు. నిజంగా పరిస్థితి ఎట్లా ఉంది? ముందు ప్రార్థనకు ముందు భయపడే పరిస్థితి, బాధపడే పరిస్థితి, దుఃఖపడే పరిస్థితి ప్రేమైన వాళ్ళ. అయితే ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? కంప్లీట్గా చేంజ్ అయింది ప్రేమైన వాళ్ళ. కంప్లీట్గా చేంజ్ అయింది. ఏ రీతిగా ఉంది ఇప్పుడు? నిజంగా పొగడ్తలు రావడం ప్రారంభమయ్యాయి. ఎందుకు వచ్చాయి? తిట్టుబడాల్సిన చోట, లేకపోతే అవమానం పడాల్సిన చోట, లేకపోతే తల వంచుకునే పరిస్థితుల్లో ఉండాల్సిన పరిస్థితుల్లో ఉంటామేమో అనుకున్న వారి జీవితాల్లో హిందూ ప్రధాని పిలిచి అప్రిషియేట్ చేస్తుంటే, నిజంగా హిందూ ప్రధానే ఆ రీతిగా చెప్తూ ఉంటే హిందూ గారికి ఇచ్చిన కూడా కంపల్సరీగా పొగిడి ఉంటారు. ఎందుకు ఆ రీతిగా పరిస్థితి మారింది అంటే వారు చింతపడకుండా ప్రార్థన చేయడం వల్ల ప్రేమ. అనేక సార్లు ప్రజలు ఏమనుకుంటారు, ఓ నా గురించి ఈ రీతిగా అనుకుంటారు కదా అని అనేక సార్లు మన జీవితాల్లో ఉన్న లోటుపాట్లను చూసి మనం బాధపడే వ్యక్తులుగా ఉంటాం, కృంగిపోయే వ్యక్తులుగా ఉంటాం. దీని ద్వారా నాకు వచ్చేది అవమానమే, దీని ద్వారా నాకు కలిగేది నిజంగా బాధాకరమైన చేదు అనుభవమే అన్నట్లుగా ఉంటారు. అందుకే దేవుడు చెప్తున్నాడు, దేనిని గురించి మనం చింతించబడడం దేవుని చిత్తం కాదు ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. అందుకే దేవుడు చెప్పాడు, దేనిని గురించి చింతపడకుడి కానీ మీరు ప్రార్థన చేయండి అని చెప్పినట్లుగా మనం చూడడం ప్రారంభిస్తాం. అంటే వీళ్ళు అనుకున్నది కనబడుతున్నది అవమానం, బాధ, దుఃఖం, నిజంగా ఇవి కనబడతాయి అనుకుంటే, అయితే ప్రార్థన చేస్తుండగా అవమానం తొలగిపోయింది, బాధ తొలగిపోయింది, లేకపోతే పొగడ్తలు రావడం ప్రారంభమైపోయింది. హల్లెలూయా. అందుకే దేవుడు చెప్తున్న మాట ఏమనంటే, మీరు దేనిని గురించి మొదటిగా చింతపడకండి. ఎందుకంటే మీరు ఆ సమస్యను, ఆ పరిస్థితిని చూసినప్పుడు అది మీకు అసాధ్యముగా కనబడుతుంది, లేకపోతే అది మీ చేత కానిట్టుగా కనబడుతుంది. అందుకే దేవుడు చెప్తాడు, మీరు తీసుకోండి అని చెప్పాలా. దేవుడు ఏమన్నాడు, మీరు చింతపడకుడి, కానీ చింతపడకుండా సైలెంట్గా పడుకోమంటారా ప్రభు అంటే కాదంటారు ప్రేమ వారు. కానీ ప్రార్థన అని మొట్టమొదటిగా చెప్పిన మాట ప్రార్థన అని చెప్పడం ప్రారంభించు. అంటే వీరి జీవితాల్లో కలిగిన ఆ బాధల గుండా వెళ్తున్నప్పుడు వాళ్ళు చేసినది ఏంటి అంటే, వారు ప్రార్థన చేయడం ప్రారంభించారు ప్రేమ వాళ్ళ. తద్వారా ఏమైంది, దేవుని ఆశీర్వాదాలు వారి జీవితాల్లో వారు పొందుకోవడం ప్రారంభించారు ప్రేమ వాళ్ళ. చివరిగా ఇంకొక వాక్య భాగాన్ని నేను మీకు చూపించాలని, మాకు ఒక సందర్భాన్ని మీకు చూపించాలని ఆశపడుతున్నాను. అపోస్తుల కార్యాలు 12వ అధ్యాయము 1 నుంచి 3 వచనంలో ఉన్న దేవుని మాట చదువుదాం.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతురును కూడా పట్టుకొనెను. ఆ దినములు పులియని రొట్టెల పండుగ దినములు.
ఇక్కడ చూస్తే ప్రేమ వాళ్ళ భయంకరమైన సిచ్యువేషన్ కనపడతా ఉంది. ఏంటి అంటే యోహాన్ను ఖడ్గంతో చంపించాడంట, సారీ యాకోబును ఖడ్గంతో చంపించాడంట. ఇప్పుడు పేతురును తీసుకుపోయి చెరసాలలో వేశాడంట. ప్రేమైన వాళ్ళ, నిజంగా ఎంతటి భయంకరమైన సిచ్యువేషన్ అంటే అతి భయంకరమైన పరిస్థితి. అసలు మేము ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదే ఇటువంటిది జరుగుతుందని. ఎందుకంటే అపోస్తులలో ప్రథమ అపోస్తులుగా నిజముగా అతి సమీపంగా యేసు ప్రభుకు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరు అంటే పేతురు, యాకోబు, యోహానే ప్రేమైన వలన. మరి ఇటువంటి వారు నిజముగా యాకోబును చంపించేశాడంట. ఇప్పుడు ఏం చేస్తున్నాడు? పేతురుని ఎత్తి చెరసాలలో వేశాడంట ప్రేమైన వారు. ఇక సంఘం ఏం చేయాలి? ఉన్న ప్రజలు ఏం చేయాలి? భయపడాలి. ఇంకా చూస్తే బాగా నిట్టూర్పుడుస్తున్నారు. అయ్యో ప్రభువా, ఎందుకు ఈ రీతిగా జరిగింది నాయన? ఇప్పుడిప్పుడే ఉజ్జీవ జ్వాలలు రగులుతూ ఉన్నాయి, మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇటువంటి కార్యం జరుగుతుందని. ఎందుకంటే ఇంత గొప్ప అపోస్తులను చంపడం ఏంటి? ఎలా జరుగుతుంది ఇది? ఇంకా అంత గొప్ప అపోస్తులను ఎత్తుకు వెళ్ళి జైల్లో వేయడం ఏంటి? నిజంగా ఇది ఎవ్వరు కూడా ఎక్స్పెక్ట్ చేయని కార్యమే ప్రేమ. ఒక్కసారిగా ఏ రీతిగా ఉండాలి, మైండ్ బ్లాక్ అయిపోయింది అన్నట్లుగా ఉండాలి. ఎందుకు అంటే ఆ ముందు అధ్యాయాల్లో మనం చూస్తే గొప్ప ఉద్యమం రావడం ప్రారంభమైంది పేతురు ద్వారా. నిజంగా ఒక్కసారి నిలబడి వాక్య పరిచర్య చేస్తే 3000 మంది, మరొకసారి అద్భుతం జరిగిన తర్వాత మరి వాక్య పరిచర్య చేస్తే 5000 మంది. విస్తారంగా నిజంగా చూస్తే 10వ అధ్యాయంలో ఒకవేళ చూస్తే కొర్నేలి ఇంటిలో పరిశుద్ధాత్మ అభిషేకం అసలుగా ఎట్లా ఉంటుంది అంటే ఒక ఉజ్జీవంగా దూసుకొని వెళ్తున్న పరిస్థితుల్లో అసలు ఈ ఫోర్స్ని ఎవరు ఆపలేరు అన్నంతగా నిజంగా వెళ్తూ ఉంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ ప్రేమైన వాళ్ళ ఏ రీతిగా ఉంది, పేతురును ఎత్తుకెళ్ళి జైల్లో వేశారంట ప్రేమైన వాళ్ళ. ఇక ఏమైనా ఉంటుందా, ఏమైనా మాట్లాడడానికి ఉంటుందా అంటే ఏమీ ఉంటుంది, ఏమీ ఉండదు. ఇంకా ఎంత కఠినంగా ఉంది అంటే యాకోబును చంపించారు అని రాయబడి ఉంటుంది. అంటే భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్తూ ఉంటే వారు ఇవన్నీ చూసి అయ్యో అయ్యో అని నిర్ఘాంత పోలేదంట. బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది. 12వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. అపొస్తలుల కార్యాలు 12వ అధ్యాయం 5వ వచనం రాయబడి ఉంటుంది. పేతురు చెరసాలలో ఉంచబడిను, సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేశాను. ఈ బాధల వాళ్ళు ఏం చేస్తారు? నిట్టూర్పు విడవలేదంట ప్రేమ. ప్రార్థన చేయడం ప్రారంభించారు, చింతపడకుండా ప్రార్థన చేయడం ప్రారంభం. తద్వారా ఏమైంది అంటే వారి జీవితాల్లో ప్రార్థన చేయడం వల్ల 7వ వచనంలో రాయబడి ఉంటుంది.
ఇదిగో, ప్రభువు దూత అతని దగ్గర నిలిచెను. అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను.
హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళు, అనేక సార్లు ఇది ఎందుకు జరిగింది, ఇది ఎందుకు జరిగింది అనే ఆలోచన మన ప్రార్థన జీవితాన్ని తగ్గిస్తుంది. ఇది ఎందుకు జరిగింది ప్రభువా అనే ఆలోచన నిజంగా దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదాలు తీసుకురాదు ప్రేమైన వాళ్ళు. ఎప్పుడైతే మనం దాన్ని విడిచి అయ్యా నా జీవితంలో నీ కార్యం జరిగించు అని ప్రార్థన చేస్తామో, ఏదైతే మనం కోల్పోయినామో వాటిని తిరిగి పొందేవారిగా మనం ఉండడం ప్రారంభిస్తాం ప్రేమ వలన. హల్లెలూయా. మరి దేవుడు నిజంగా ఆ రీతిగా మన నుంచి కోరుతున్నాడు. ఏ రీతిగా అంటే మీకు దేని గురించి కూడా చింత పడకుడి, కానీ మీరు ఏం చేస్తారంటే ప్రార్థన చేసేవారిగా ఉండాలంట ప్రేమ వలన. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రార్థన అనేది మన ఆయుధంగా ఉంటుందో, బైబిల్ నిజంగా రాయబడి ఉంటుంది. అనేకలు మరి చెప్పిన మాట, ప్రార్థన నీ ఆయుధం అయితే విజయం అంట నీ బానిస అవుతుంది అంట ప్రేమైన వాళ్ళ. హల్లెలూయా. మరి దేవుడు అట్టి బలమైన అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించాలని ఆశపడుతుండగా ఇంకా ఎంతమంది జీవితాల్లో ప్రభువా ఏంటి నా పరిస్థితి అన్నట్లుగా కాదు, నా దేవుడు సర్వశక్తిమంతుడు, నా దేవుడు నా జీవితంలో అద్భుతాలు చేస్తాడు, ఎటువంటి నమ్మకము మనం ప్రార్థించే వారిగా ఉందాం. తద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందేవారిగా ఉండడం ప్రారంభిద్దాం. హల్లెలూయా. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభా, జీవం కలిగిన జీవాధిపతి, నీ ఘననామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆశ్చర్యకరుడ, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ స్తోత్రం నాయనా. అనేక సార్లు అనేక సార్లు సమస్యను బట్టి మేము చింతించే వారిగా ఉంటాము, కానీ ప్రార్థన చేసేవారిగా ఉండం ప్రభా. అందుకే తండ్రి అయా చింతించటం వల్ల ఏమీ జరగదని బైబిల్లో రాయబడింది. అందుకే చింతను పక్కన పెట్టినైనా మేము ప్రార్థించేవారిగా, తద్వారా దేవుడిచ్చే ఆశీర్వాదాలు మేము పొందుకునేవారిగా ఉండులాగున ప్రభా మీరే కృప చూపించి మహిమ ఘనత ప్రభావములు కేవలం కేవలం మీరు మాత్రమే పొందమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది అయితే కార్యక్రమాన్ని చూస్తున్నారో అందరి జీవితాలు మీరే అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యాల బలమునైనా మీరే కనపరిచి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందమని ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డల ప్రతి చింతలో నీ దగ్గరికి మొరపెట్టిన విస్తారమైన ఆశీర్వాదాలు పొందుకునేలాగున కృప చూపించండి నాయన. తండ్రి దయతో జ్ఞాపకం చేసుకోండి, దయతో మీరే జ్ఞాపకం చేసుకోండి అయ్యా, దయతో జ్ఞాపకం చేసుకోండి. మహిమ కలిగిన నీ కార్యాలు జరిగించండి. దీని ద్వారా నాకు అవమానం అని భయపడేవారిగా కాదు నాయన, ప్రార్థించి అవమానాన్ని ఆశీర్వాదంగా మార్చే దేవుని ఎదుట మొరపెట్టి అటు ఆశీర్వాదాన్ని పొందుకునే బిడ్డలుగా తయారు చేయండి నాయన. ఇప్పటికే తండ్రి అనేక మందికి గర్భాల మీద తెరిచినందు బట్టి వందనం. గర్భాల చుట్టూ నీ కంచె కాపుదల ఉంచండి నాయన. ఇంకా ఎంతమంది కన్సీవ్ కావాలని ఆశపడుతున్నారు, యేసు నామములో గర్భఫలమును దీవెన యేసు నామములో అనుగ్రహించబడును గాక. అయ్యా గర్భఫలం పొందిన వారు మంచి గ్రోత్ ఉండాలని ఆశపడుతుండగా యేసు నామమందు అడుగుతున్నారు. అయా గర్భంలోని శిశువు మంచి గ్రోతులకి వచ్చును గాక. తండ్రి కృప చూపించండి. ఇప్పుడే ఒక అద్భుతము జరిగించండి. ఎవరి అయితే ఇంకా నాయన గ్రోత్ కనబడలేదని అయా డాక్టర్లు చెప్తున్నారు, in the mighty name of Jesus of Nazareth యేసు నామములో మంచి గ్రోత్ కదలిక కనబడును గాక.
అద్భుతం మీరే జరిగించి మహిమ మీరు పొందమని ప్రార్థిస్తున్నాను నాయన. జాబ్స్ కోసం, మ్యారేజెస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు. వారి జీవితంలోని గొప్ప కార్యాలు జరిగించి మీరు మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను అయ్యా. అదే రీతిగా కోర్టు కేసెస్, ఎవరికి రావాల్సిన జాబ్ విషయంలో తండ్రి జాబ్ కుమారులు కుమార్తెలకు రావాల్సి ఉంటుండగా అద్భుతం చేయండి. కోర్టు కేసెస్ అన్నిటినీ నాయన, అయా ప్రాపర్టీ విషయంలో కోర్టు కేసెస్ కూడా మీరే అద్భుతాలు చేయి ప్రభు, మీరే ఇన్వాల్వ్ కాండి నాయన. నీ బిడ్డలను మోసము ఇన్ని రోజుల వరకు చేసి ఉన్నారు నాయన. యేసు నామమందు ఈ దినం ప్రార్థిస్తున్నా, మోసం బటబలైపోవును గాక, వారి కేసు ఓడిపోదురు గాక. In the mighty name of Jesus of Nazareth, యేసు సజీవమైన నామమందు అడుగుతున్నాను నాయన. అయా కోర్టు కేసెస్ ఎవరైతే నీ బిడ్డలను మోసపించి ఆ ప్రాపర్టీ కాజేయాలని అనుకుంటున్నారో యేసు నామములో ఇక వారి కేసు నిలబడకుండా తొలగించుమని ప్రార్థిస్తున్నాను నాయన. తండ్రి నీకు వందనాలు. మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, గర్భఫలం దీవెన కోసం ఎదురు చూస్తున్న సంపూర్ణమైన నీ కార్యం జరిగించండి, కమలను అనుగ్రహించండి ప్రభు. రెండింతల ఆశీర్వాదంతో నింపి మీరు మహిమ పొందు. అయ్యా అయ్యా డబల్ బ్లెస్సింగ్ తనని బిడ్డలు స్వతంత్రించుకొనులాగున, సేవకులుగా సేవకురాళ్ళుగా పుట్టబోయే బిడ్డలు ఉండులాగున మరి గొప్ప కార్యం చేయండి నాయన, సహాయం దయచేయండి. అదే రీతిగా వ్యాధిగ్రస్తులను ముట్టి బాగు చేసి మీరే మహిమ పొందమని ప్రభు. సమస్యలతో బాధపడుతున్నారు అందరి జీవితంలో మీరు అభివృద్ధి పరిచర్యకు సహకరిస్తున్నారు, షేర్ చేస్తూ అయ్యా లేకపోతే సబ్స్క్రైబ్ చేస్తూ ఇంకా ఆర్థిక సపోర్ట్ చేస్తున్న ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డను దీవించాడు. పాలిభాగస్తున్న కుటుంబాలన్నింటినీ దీవించాడు. గొప్ప విడుదలగించి ఆయన నూతనమైన అంతస్తులకి ప్రతి బిడ్డ నూతన అంతస్తులకి ఉన్నతమైన ఆశీర్వాదాలకి నింపి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని సమస్త మహిమ నీకే చెల్లిస్తూ, సమస్త మర్చిపోయిన దక్షిణించడం గురించి సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. మరి కార్యక్రమాన్ని బట్టి యేసయ్య నామానికి అనేక వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది దీవించబడుతూ మరి వారు చెప్తున్న మాటలు, దేవుడు మాతో మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా అని చెప్పిన మాటలు విన్నప్పుడు సంపూర్తిగా ప్రభుకే మహిమ కలుగును గాక. ఎందుకంటే ఈ ప్రభు మాటలు ప్రేమైన వారల, మనుషుల మాటలు ఎప్పుడు ఆదరించవు, కానీ దేవుడే ఈ కార్యక్రమంలో ఉంటూ దేవుడు మాట్లాడుతూ అనేక మందిని బలపరుస్తుంటుండగా మరి కార్యక్రమం చూస్తున్న మీరు కూడా దయచేసి ఈ కార్యక్రమాన్ని అనేకులకు పరిచయం చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుతుంటున్నాం. ఎందుకంటే దేవుని ఉచిత కృప ద్వారా అనేక మంది దర్శించబడుతున్నారు. ఇంకా అంత మాత్రమే కాకుండా అనేక మందికి దేవుని మాటలు అందించబడాలి. కాబట్టి మీరు కూడా దయచేసి మీకు తెలిసిన వారికి, మీ బంధువులకు ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయవలసిందిగా ప్రభు పేరిట కోరుతుంటున్నాం. హల్లెలూయా. తద్వారా దేవుని వాక్యాన్ని అనేకులకు పరిచయం చేసిన వారంగా మనం మారడం ప్రారంభిద్దాం. తద్వారా దేవుని ఆశీర్వాదాలు మనకు కూడా వస్తాయి. కాబట్టి వెంటనే మరి కార్యక్రమం చూసిన తర్వాత వెంటనే ప్రేమైన వల్ల అనేక మందికి కార్యక్రమం పరిచయం చేద్దాం. తద్వారా అనేక మంది దేవుని మాటలు వినులాగున ఈ పరిచర్యలో మీరందరూ పాలిభాగస్తులు కావాలని ప్రభు పేరిట కోరుతున్నాం. దేవుడు మనందరినీ దీవించుగాక. ఆమేన్.